రానున్న రెండు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ధాన్యం తడవకుండా కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. నాణ్యతా ప్రమాణాలు కలిగి ఉన్న ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి మిల్లులకు తరలించాలని ఆదేశించారు.
ధాన్యం సేకరణపై శుక్రవారం ఆమె రెవెన్యూ, పౌర సరఫరాలు, వ్యవసాయ సంబంధిత శాఖల అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వర్షాలను దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం కొనుగోలు కేంద్రాలలో ఉన్న ధాన్యాన్ని పరిశీలించి సరైన నాణ్యతా ప్రమాణాలు కలిగి ఉంటే వెంటనే కొనుగోలు చేసి మిల్లులకు పంపించాలని అన్నారు. ధాన్యం కొనుగోలులో పూర్తిగా నిబంధనలను పాటించాలని, సరైన తేమ శాతం, నాణ్యతా ప్రమాణాలతో ఉన్న ధాన్యాన్ని మాత్రమే కొనుగోలు చేసి మిల్లులకు పంపించాలని అన్నారు. వర్షాలు, కొనుగోలు కేంద్రాలలో స్థలభావాన్ని దృష్టిలో ఉంచుకొని కొనుగోలు కేంద్రాలకు వచ్చే ధాన్యాన్ని రెగ్యులేట్ చేయాలని అన్నారు. ధాన్యం తడవకుండా తీసుకోవలసిన జాగ్రత్తలపై రైతులకు సూచన చేయాలని అన్నారు. ప్రత్యేకించి ఈ రెండు మూడు రోజులు రైతులు వరి కోతలు చేయకుండా అవగాహన కల్పించాలని, కోసిన తర్వాత ధాన్యం సులభంగా తడిసిపోయేందుకు అవకాశం ఉందని, అలా కాకుండా పంట మీద ఉన్నప్పుడు ఎలాంటి నష్టం కలగదని ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేయాలని చెప్పారు. ఈ అంశంపై డివిజన్ స్థాయిలో ఆర్డీఓలు సమావేశం ఏర్పాటు చేసి హార్వెస్టర్లు రైతులకు అవగాహన కల్పించాలని అన్నారు. కొనుగోలు కేంద్రాలలో ఉన్న ధాన్యం వర్షం వస్తే తడవకుండా టార్పాలిన్లను సిద్ధం చేసుకోవాలని, అలాగే వర్షం లేనప్పుడు ధాన్యాన్ని ఆరబెట్టుకోవడం, తూర్పారా పట్టడం వంటి వాటిని చేసేందుకు టార్పాలిన్లతో పాటు ప్యాడీ క్లీనర్లు, డ్రయర్లను సిద్ధంగా ఉంచుకోవాలని అన్నారు. అన్ని కొనుగోలు కేంద్రాలలో లారీలు సైతం సిద్ధంగా ఉండాలని, కొన్న ధాన్యాన్ని వెంటనే తరలించేందుకు చర్యలు చేపట్టాలని, ప్రతిరోజు ధాన్యం తేమ శాతాన్ని, కొనుగోలు కేంద్రాలకు వచ్చే ధాన్యం వివరాలన్నింటినీ రికార్డులు నిర్వహించాలని చెప్పారు. ఆయా కొనుగోలు కేంద్రాల నుండి రైస్ మిల్లులకు ట్యాగింగ్ చేయడాన్ని పూర్తి చేయాలని, హడావిడిగా ధాన్యాన్ని కొనుగోలు చేసి మిల్లులకు పంపించే క్రమంలో చెత్త చెదారం వంటివి సంచులలో నింపవద్దని, అలా చేస్తే సెంటర్ నిర్వాహకులతో పాటు సంబంధిత వ్యవసాయ విస్తరణాధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎట్టి పరిస్థితులలో నాణ్యత లేని ధాన్యం మిల్లులకు వెళ్లకూడదని అన్నారు. తహసీల్దారులు వారి పరిధిలోని ధాన్యం కొనుగోలు కేంద్రాలను నిరంతరం పర్యవేక్షించాలని చెప్పారు. కొనుగోలు చేసిన ధాన్యానికి రైతులకు వెంటనే చెల్లింపులు చేయాలని, ఇందుకుగాను ఓబీఎంఎస్ విధానాన్ని వేగవంతం చేయాలని చెప్పారు. రైస్ మిల్లర్లు ఇంకా ఎవరైనా బ్యాంకు గ్యారంటీ సమర్పించనట్లయితే తక్షణమే సమర్పించే విధంగా మిల్లర్లతో మాట్లాడి పూర్తి చేయాలని రెవెన్యూ అదనపు కలెక్టర్కు సూచించారు. ఇంకా ఎక్కడైనా కొనుగోలు కేంద్రాలు ప్రారంభించనట్లయితే తక్షణం ప్రారంభించాలని, అక్కడ అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ ధాన్యం సేకరణపై కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు, రైతులకు పలు సూచనలు చేశారు. జిల్లా పౌర సరఫరాల అధికారి వెంకటేష్, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ గోపీకృష్ణ, జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్ తదితరులు మాట్లాడారు.